దేవునిని యెహోవా యీరే అని పిలుచుకున్న మొట్టమొదటి భక్తుడు ఎవరు చెప్పండమ్మా? దేవుణ్ణి యెహోవా యీరే అని పిలుచుకున్న మొట్టమొదటి భక్తుడైనటువంటి అబ్రహాం. దేవుణ్ణి అప్పటికి సుమారుగా 25 సంవత్సరాల నుంచి అనుభవించి అనుభవించి ఆయన అనుభవించి తన జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలును హృదయంలో జ్ఞాపకం ఉంచుకుని 24 సంవత్సరాల నుంచి దేవుణ్ణి అనుభవించిన తర్వాత తన దేవునికి యెహోవా యీరే అనే పేరు పెడుతున్నాడు. ఏ సందర్భంలో యెహోవా యీరే అనే పేరు పెడుతున్నారు? అసలు ఆ పేరుకున్న అర్థం ఏంటి? ఆ పేరులో నుంచి మనం నేర్చుకునే దివ్యమైన పాఠం, యెహోవాయే అన్ని విషయాలు చూచుకుంటాడు అని అబ్రహాము తన దేవునికి యెహోవా యీరే అని పేరు పెట్టాడు. ఏ పరిస్థితిలో పేరు పెట్టాడో తెలుసా? బహు సంకట స్థితిలో. నేను అనుకుంటా అబ్రహాము జీవితంలో గతంలో ఎన్నో సంకటాలు ఎదురయ్యాయి. ఆ సంకటాలన్నిటిలో అతి భయంకరమైన సంకటపు స్థితి ఏదయ్యంటే ఇదే. ఏం జరిగింది? ఒక్కగానొక్క కుమారుణ్ణి మోరియా పర్వతం మీద బలీమని చెప్తే మారు మాట మాట్లాడకుండా దేవుని మాటకు లోబడి తెల్లవారిన తర్వాత గాడిదలను ఇద్దరు పనివారిని తీసుకొని 3 రోజులు ప్రయాణమై మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళాడు. పనివారిని అక్కడి నుంచి, మీరు ఎక్కడే ఉండండి, నేను నా కుమారుడు ఇస్సాకు మోరియా పర్వతం మీదకి ఎక్కి బలిపీఠం కట్టి యెహోవాకు మొక్కి తిరిగి వచ్చేదము అని అన్నాడు. సరే, వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇస్సాకు తల మీద కట్టెలు పెట్టుకున్నాడు. వెళ్తూ వెళ్తూ వాళ్ళ నాన్నని అడుగుతున్నాడు, తండ్రి కొడుకుల సంభాషణ ఎట్లా ఉందో ఒకసారి చూడండి. నాన్న, తండ్రి, నా తండ్రి, బలిపీఠం బలి అర్పించడానికి వెళ్తున్నాను అంటున్నావు, కట్టెలు ఉన్నాయి, నిప్పుంది, కత్తి ఉంది, అసలు సిసలు గొర్రెపిల్లేది అంటాడు. అంటాడు, యెహోవా చూచుకుంటాడయ్యా, యెహోవా చూచుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసు. కత్తెత్తి ఇస్సాకును చంపే లోపు దేవుడు అంటాడు, అబ్రహామా, నీవు దేవునికి భయపడువాడవని ఇప్పుడు నాకు తెలిసింది.
మరి ఏం చేయమంటావయ్యా? కన్నులెత్తి చూడు, ఒక్కసారి వెనుక తిరిగి చూడు. వెనక్కి తిరిగి చూశాడు. కొమ్ములు ముండ్ల పొదల్లో చిక్కుకున్న ఒక పొటేలు కనపడింది. ఆ పొటేలును తీసుకొచ్చి ఇస్సాకుకు ప్రతిగా బలి ఇవ్వమన్నాడు. తీసుకొచ్చాడు, బలి అర్పించాడు. ఇప్పుడు ఏమంటాడో తెలుసా? నాయనా ఇస్సాకు, దేవుడు చూసుకుంటాడు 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 అని చెప్పా కదా, అబ్రహాం అనేవాడి అవసరత ఏంటో నా దేవుడు చూసుకునేవాడు అని చెప్పి ఆ పర్వతానికి యెహోవా యీరే అని పేరు పెడుతున్నాడు. Praise the lord. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, అబ్రహాము తన దేవునికి యెహోవా యీరే. అబ్రహాం అనేవాడికి ఏ అవసరత ఉందో అవసరతను చూసుకునే దేవుడు నా దేవుడు. అబ్రహాము ఏ సంకట స్థితిలో ఉన్నాడో అబ్రహామును సంకట స్థితిలో నుంచి తప్పించే విషయంలో బాధ్యత వహించేవాడు నా దేవుడు. అబ్రహాము దుఃఖంలో ఉన్నప్పుడు దుఃఖంలో ఉన్న అబ్రహామును ఈ దుఃఖ సాగరములో నుంచి ఎలా బయటకు తీసుకురావాలో ప్రతి విషయంలో బాధ్యత వహించేవాడు నా దేవుడు. యెహోవా చూచుకొనును అంటే చూసి స్పందించే దేవుడు, చూసి సమకూర్చే దేవుడు. ఏదో చూస్తా మౌనంగా ఉండేవాడు కాదు. ఆయన చూస్తూ నీ బ్రతుకులో నీకేది కావాలో ప్రతిదీ సమకూర్చే దేవుడు. గట్టిగా చెప్దాం హల్లెలూయా. అబ్రహాము తన దేవుని గురించి ఏమంటాడంటే, కొడుకును ఇంటి దగ్గర నుంచి మోసుకుంటూ 3 రోజుల పాటు ఒక తండ్రిగా నేను పడిన బాధ ఏంటో ఆకాశమందలి దేవునికి తెలుసు. సుమారుగా 100వ సంవత్సరం దాకా సంతానం లేనివాడిగా ఉన్నాను. లేక లేక ఒక కొడుకు పుట్టాడు. 17-18 సంవత్సరాలు వీడిని పెంచాను. పెంచిన ఈ కొడుకును బలిచ్చేటప్పుడు ఒక తండ్రి హృదయం ఎంత అల్లాడిపోయిందో ఆకాశమందలి దేవుడు దీన్ని చూసి అబ్రహాం అనేవాడి దుఃఖాన్ని మాన్పటానికి, అబ్రహాం అనేవాడి అవసరత ఏంటో చూడటానికి, అబ్రహాము యొక్క అక్కరత ఏంటో నా దేవుడు ఎరిగి నా అవసరానికి తగినట్లుగా దేవుడు సమకూర్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రాలు చెప్దాం. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నా వైపు చూడండి. నీ జీవితంలో నీ అక్కరత ఏదో నీ దేవునికి బాగా తెలుసు. నీవు అనుభవించే ఇబ్బంది ఏదో నీ దేవునికి బాగా తెలుసు. నీ గుండెల్లో గూడు కట్టుకున్న దుఃఖం ఏదో నీ దేవునికి బాగా తెలుసు. ఈ దేవుడు ఎవరో తెలుసా? నీ దుఃఖాన్ని మాన్పటానికి, నీ దుఃఖ దినాలను సమాప్తం చేసి వాటిని సంతోషంగా మార్చటానికి తగిన సమయమందు ప్రతిదీ నా దేవుడు నీకు సమకూరుస్తూ వస్తాడు. అందుకని పౌలు గారు ఒక చోట అంటాడు, క్రీస్తు యేసు మహిమలో మీ చెప్పండి చెప్పండి, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. నీ అవసరతను దేవునికి చెప్పక మునిపే బిడ్డలారా, ఒక కొడుకు తల్లిదండ్రులకు తన అవసరత చెప్తేనే తెలుస్తుందా? వాడు నోరు తెరిచి చెప్పక మునిపే తన కూతురు అవసరత ఏంటో తండ్రికి తెలుసు, తన కొడుకు అవసరత ఏంటో తల్లికి తెలుసు. తాను కని పెంచి పెద్ద చేసిన పిల్లలకు ఎప్పుడు ఏ అవసరత వస్తుందో రాబోయే అవసరతను ముందుగానే గుర్తించి తల్లి తండ్రి ప్రతిదీ వాళ్ళు సమకూరుస్తారు కదా. ఒక తండ్రి తన పిల్లలకు సమస్తాన్ని సమకూర్చినట్లుగా అబ్రహాము యొక్క గుండెల్లో ఉన్న బాధను కొట్టివేయటానికి పొటేలును ముందే సిద్ధపరిచి ఉంచాడు. ఇక్కడ ఒక మాట చెప్తా, ఈ పొటేలు ఎక్కడుంది? పొదల్లో చిక్కుకున్న పొటేలు పొదల్లో చిక్కుకున్న తర్వాత వాస్తవంగా ఏం చెయ్యాలి? విడిపించుకోవడానికి ప్రయత్నం చేసింది, కుదరలేదు. ఇప్పుడు కుదరని తర్వాత నెక్స్ట్ ఏం చేస్తుంది? అరుస్తుంది. మరి అరవలేదా? అరవలా. ఒకవేళ బలిపీఠం కట్టక మునిపే కనుక అరిచుంటే, ఇక్కడ విచిత్రం చూడండి, బలిపీఠం కట్టక మునుపు ఒకవేళ గొర్రెపిల్ల అరిచుంటే, ఈ పొటేలు అరిచుంటే అబ్రహాం ఏం చేసి ఉండేవాడు? సహజంగా మనిషికి ఉండే గుణం ఏంటంటే, ఎవరైనా అక్కడ పడిపోతే తెలిసినోడైనా తెలియనోడైనా చెయ్యెత్తి పైకి లేపుతారా లేదా? పొదల్లో చిక్కుకుంద పొటేలు అని తెలిస్తే వెంటనే వెళ్ళి, అయ్యో పాపం పొటేలు పొదల్లో ఉంది, ఈ పొటేలు విడిపిద్దామని పొటేలు విడిపించేవాడు కదా. అయితే బిడ్డలారా, పొటేలు అక్కడే ఉంది, కనపడలా. ఎప్పుడు బయలుపరచబడిందో తెలుసా? సరి అయిన సమయంలో, సరి అయిన సమయంలో దేవుడు దాన్ని బయలుపరిచాడు. ఒక మాట నువ్వు నమ్ము, నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. జీవితంలో నువ్వే సమస్య అయినా అనుభవించు. ఒకవేళ ఈరోజు నువ్వు ఆర్థిక సమస్య అనుభవించి ఉండొచ్చు, అనారోగ్య సమస్య అనుభవించి ఉండొచ్చు, అప్పుల సమస్య అనుభవించి ఉండొచ్చు, అయ్యో ఈ కూతురు వివాహం నేను ఎట్లా చేయాలి అది ఒక సమస్య నీకు అయి ఉండొచ్చు, అయ్యో ఈ ఇద్దరు కుమార్తెలను ఎలా ఒక ఇంటి వారిని నేను చేయాలి అది నీకు ఒక సమస్య అయి ఉండొచ్చు. అయితే ఒకటి చెప్తాను, నీకు సమస్య రాకమునిపే ఆ సమస్యకు పరిష్కారం కూడా దేవుడు సిద్ధపరిచే ఉంచాడు. అయితే సిద్ధపరిచింది నీకు వెంటనే కనపడదు. అమ్మా, అబ్రహాముకు వెంటనే కనపడిందా? అబ్రహాముకు అది వెంటనే కనపడలేదు. ఒక సమయం వచ్చింది, ఆ నిర్ణీత కాలం వచ్చినప్పుడు దేవుడు దాచిపెట్టిన ఆ పరిష్కారాన్ని అబ్రహాము కనులారో చూచాడు. ఒకటి నమ్ము, నీవు అనుభవించే సమస్య ఎంత పెద్దదైనా సమస్య నీకు రాకమునిపే ఇప్పుడు గమనించండి, ప్రశ్నలు ఉన్నాయి, మిమ్మల్ని అడుగుతా. సమాధానం లేని ప్రశ్న ఏదైనా ఉంటుందా? ప్రశ్న ఉందంటే అర్థం ఏంటి? ఇంకొక మాట తెలుసా? నీకు రేపు రాబోతున్న సమస్య, రేపు నీకు రాబోతున్న ఇబ్బంది నీకు తెలియదు, నీకు తెలియదు, కానీ నీవు ఆరాధించే దేవునికి తెలుసు. విచిత్రం తెలుసా? ఈరోజు నువ్వు హ్యాపీగా ఉన్నావు, రేపు నీ బ్రతుకులో నీకు రాబోయే సమస్య ఏంటో నీకు తెలియదు. రేపు నీవు ఎదుర్కోబోయే సమస్య ఏంటో అనంత జ్ఞాని అయిన దేవునికి తెలుసు. వచ్చే వారం రాబోయే సమస్య ఏదో, వచ్చే సంవత్సరం రాబోయే సమస్య ఏదో, వచ్చే నెల రాబోయే సమస్య ఏదో, నీ ప్రతి సమస్య దేవుడు ముందే ఎరిగి, సమస్యను ఎరిగిన వాడు పరిష్కారాన్ని కూడా ముందుగానే ఆయన సిద్ధపరిచాడు. ఎందుకో తెలుసా? యెహోవా యీరే. నీ భవిష్యత్తును చూచుకునేవాడు ఆయనే. భవిష్యత్తులో రాబోయే సమస్యకు పరిష్కారాన్ని సిద్ధపరిచేవాడు కూడా ఆయనే.